ప్రవచనం మరియు నెరవేర్పులు నేర్చుకుందాం.
కన్యకకు పుట్టుట ప్రవచనం. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం. నెరవేర్పు. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనము.
అము ప్రవచనం ప్రవచనం నక్షత్రము యాకోబులో ఉదయించెను, రాజదండము ఇజ్రాయేలులో నుండి లేచెను. సంఖ్యాకాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడవ వచనము.
అంద
నెరవేర్పు. రాజుగా పుట్టినవాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయనను చూచి ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. మత్తయి సువార్త రెండో అధ్యాయము రెండో వచనము.
అందరికీ వందనాలు. స్త్రీ సంతాన ప్రవచనం. మ- మరి నీకును స్త్రీనికి నీకును స్త్రీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరము కలుగజేసెను కలగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టె కొట్టెను, నీవు దాని మడమ మీద కొట్టెదవు కొట్టెదవని కొట్టెదవని చెప్పెను. నెరవేర్పు. కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు కాలము సంపూర్ణ తన కుమారుని పంపెను. అందరికీ గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. అందరికీ.
అందరికీ వందనాలు. మేకా ప్రవచనం ప్రవచనం మీకా గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనము. ఎఫ్ బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను ఇశ్రాయేలులో నుండి ఏలబోవువాడు నీలో నుండి వచ్చెను. నెరవేర్పు. మత్తయి సువార్త రెండో అధ్యాయము మొదటి వచనము. రా మీకా ప్రవచనం ప్రవచనం మీకా మీకా గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనము. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను ఇశ్రాయేలులో నుండి ఏలబోవాడు నీలో నుండి వచ్చెను. నెరవేర్పు. మత్తయి సువార్త రెండో అధ్యాయము మొదటి వచనము. రాజైన హేరోదులు దినములయందు యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు? మేము ఆయన నక్షత్రమును చూచి పూజింపవచ్చితిమని చెప్పిరి. అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు. యెషయా ప్రవచనము. యేసు దావీదు వారసునిగా జన్మిస్తాడు అనే ప్రవచనము. ప్రవచనం ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పే పేరు పెట్టబడెను. నెరవేర్పు. మరియా దూత మరియా, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని అతనికి యేసు అను పేరు పెట్టుదువు. అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు. యూదా గోత్రంలో పుడతాడు. ప్రవచనం. షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు. ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయము పదో వచనము. నెరవేర్పు. మన ప్రభువు యూదయ సంతానమందు జన్మించెననుట స్పష్టమే. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము పద్నాలుగో.